మన ఇంటికి ఏదైనా కొత్త వస్తువు వస్తే ఆ హ్యాపీనెస్సే వేరు కదా.
కానీ
కానీ ఆ వస్తువు మనం సంపాదించిన డబ్బులతో కొంటే అసలు ఆ సాటిస్ఫాక్షన్ని మాటల్లో చెప్పలేము. లైఫ్లో ఒక సర్టెన్ పాయింట్ ఆఫ్ టైంకి వచ్చాక మోటివేషన్ అంటూ వేరే ఏం అవసరం ఉండదు. ఇలాంటి చిన్న చిన్న వాటి నుంచి వచ్చే కాన్ఫిడెన్సే లైఫ్లో మనం ఇంకా ముందుకెళ్ళాలి, ఇంకా చాలా చెయ్యాలి అనిపించేలా చేస్తుంది. సింపుల్గా చెప్పాలంటే మన లైఫే మనకు ఒక ఇన్స్పిరేషన్. ఒకప్పుడు ఏమీ చేయలేమేమో మనం అనుకున్న వాళ్ళు ఇప్పుడు చాలా చేసేస్తూ ఉండొచ్చు. ఒకప్పుడు నేను అన్నీ చేయగలను, ఏమైనా చేస్తా అనుకున్న మనం ఇప్పుడు ఏమీ చేయలేని సిచ్యువేషన్లు కూడా ఉండొచ్చు. అలా జీవితమే అందరికీ అన్నీ నేర్పించేస్తుంది. ఇంతకీ మా ఫ్రిడ్జ్ ఎలా ఉంది? ఈ ఫ్రిడ్జ్లో పార్టిషన్స్ని మనకు కావాల్సిన సైజెస్కి అడ్జస్ట్ చేసుకోవచ్చు. స్పేస్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఈ టూ ఆప్షన్స్ చూసే మేము ఈ ఫ్రిడ్జ్ని ప్రిఫర్ చేసాము. అన్ని ఫ్రిడ్జెస్ లాగే ఫ్రీజర్ని ఫ్రిడ్జ్లా కన్వర్ట్ చేసుకునే ఆప్షన్ ఉంది. సో ఇలా ఉందన్నమాట టోటల్ ఫ్రిడ్జ్ అంతా. జస్ట్ క్యాజువల్గా డెమో ఇవ్వడానికి వచ్చిన బ్రోని ఇది వస్తుందా సపరేట్గా అని అడిగాను. మరీ ఇలా పీకేసి చూపిస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మంచిగా పూజ చేసేసుకుని కొత్త ఫ్రిడ్జ్ని యూస్ చేయడం స్టార్ట్ చేసేసాం. ఇప్పుడు అర్థమై ఉంటుంది కదా ఫ్రిడ్జ్ ఎందుకు కొన్నామో మీకు. గోద్రేజ్ ఫ్రిడ్జ్ని మ్యాంగోస్ ఫ్రిడ్జ్లా కన్వర్ట్ చేసేసాం అనమాట. బట్ చూడ్డానికి ఎంత బాగుందో కదా, వెరీ టెంప్టింగ్. మన బుట్టలో పండిన కాయలన్నిటినీ ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రిడ్జ్లో సర్దేశాం. ఏంటో ఈసారి మామిడికాయలు కంప్లీట్ అయ్యేలోపే వర్షాలు స్టార్ట్ అయిపోయాయి. ఇది మా పాత ఫ్రిడ్జ్, 20 ఇయర్స్ నుంచి ఇది మాతోనే ఉంది. ఇప్పుడు కొత్త ఫ్రిడ్జ్ వచ్చాక దీన్ని ఎవరికైనా ఇచ్చేయాలంటే చాలా బాధేస్తుంది. ఈ ఫ్రిడ్జ్ ఇప్పటికీ కూడా చాలా మంచి కండిషన్లో ఉంది, ఫుల్లీ వర్కింగ్ అనమాట. ఇప్పుడిప్పుడే చిన్న చిన్న రిపేర్స్ వస్తున్నాయి. మేజర్లీ స్పేస్ కూడా కావాలి అనేసి మేము కొత్త ఫ్రిడ్జ్ తీసుకోవాల్సి వచ్చింది. Thanks for watching.